Hi friends, welcome to my channel. Varahi Devi విశిష్టత. పూర్వం నుంచి కూడా దేవతా ఆరాధనకి మన సాంప్రదాయంలో పెద్దపీటే వేస్తారు. దుష్ట సంహారం జరగాలి అంటే శక్తి ఆరాధన వల్లే సాధ్యం అన్నది మన పెద్దల నుంచి కూడా మనం ఎన్నో పురాణ కథనాలు వింటూనే వచ్చాము. అలాగే ఎన్నో రకాల అమ్మవారి విశిష్టతలు తెలుసుకుని మన జీవన తరంలో సమస్యలను సులభతరం చేసుకోవడానికి ఎన్నో రకాల వ్రతాలు కూడా ఆచరిస్తున్నాము. అలాంటి రూపాల్లో వారాహిదేవి అమ్మవారు కూడా ఒకరు. వారాహిదేవి అమ్మవారు శక్తి స్వరూపాల్లో ఒకరిగా చెప్తారు. వీరిని సప్తమాతృకల్లో ఒకరిగా, అలాగే దశమహావిద్యల్లో ఒకరిగా కొలుస్తారు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే అమ్మవారి ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా ఉంటుంది. ఆ లలితాదేవి తరఫున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది వారాహిదేవి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి అని, శత్రు భయమే ఉండదు అని, అపారమైన జ్ఞానం సిద్ధిస్తుంది అని, కుండలిని శక్తి జాగృతం అవుతుంది అని కూడా చెప్తారు. వారాహి దేవి పైన ఉన్న మూలమంత్రాన్ని అలాగే అష్టోత్తరాల్ని పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయి అన్నది భక్తుల యొక్క నమ్మకము. మరి ఇంతటి శక్తివంతమైన అమ్మవారి గురించి ఆసక్తికరమైన విశేషాలు మనం ఇప్పుడు తెలుసుకుందాము. వారాహిదేవి నల్లటి కాంతితో, వరాహ ముఖంతో, మహిష వాహనం కలదై 8 చేతులతో, శంఖము, చక్రము, నాగలి, గుణపము, అభయ వరదాలతో ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొంత కొలుస్తారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. ఈమె వరాహస్వామి అర్ధాంగి. శివుడి నుంచి శివాని, విష్ణువు నుంచి వైష్ణవి, బ్రహ్మ నుంచి బ్రహ్మని, ఇలా వరాహస్వామి నుంచి వారాహి ఉద్భవించింది. దేవి భాగవతం ప్రకారం రక్తబీజుడు అనే రాక్షసుడి సంహారం కోసము దుర్గాదేవి తన యొక్క దేహం నుంచి మాతృకలను సృష్టిస్తుంది. అలా పుట్టుకు వచ్చిన మాతృకలతో రాక్షసుని అతని సేనను సంహరిస్తుంది. శుంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మాతృకల్ని తనలో ఇముడ్చుకుని రాక్షసుని సంహరిస్తుంది. వామన పురాణం ప్రకారము మాత్రికలు అమ్మవారి రూపమైన చండిక నుంచి ఉద్భవిస్తారు. వీపు భాగం నుంచి వారాహి పుడుతుంది. ఈమె వాహనం గేదెగా తెలుపబడుతుంది. అయితే రక్తబీజుడి కథలో ఈమె వరాహ రూపంలో శవం పైన కూర్చొని ఉండి తన యొక్క దంతాలతో రాక్షస సంహారం కావిస్తుంది. గుర్రము, సింహము, పాము వంటి వివిధ వాహనాలపైన ఈ తల్లి సంచరిస్తూ ఉంటుంది. ప్రతి మనిషిలోనూ కూడా వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉండి మణిపుర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలని ప్రభావితం చేస్తుంది. వారాహి దేవత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించినటువంటి కొన్ని ఆలయాల్లో దర్శనం సైతము రాత్రి వేళల్లోనూ అలాగే తెల్లవారుజామున మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాలలో అమ్మవారికి ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి, వారణాసి, మైలాపూర్లో ఉన్నటువంటి ఆలయాలకు ప్రాధాన్యత ఎక్కువ. వారాహి అమ్మవారు వారణాసికి గ్రామ దేవత. వారణాసిని ఎప్పుడు కూడా రక్షిస్తూ చల్లగా ఉండే దేవత.
ఈమెకు వారణాసిలో ఒక విచిత్రమైనటువంటి దేవాలయం కూడా ఉంది. ఈ దేవాలయంలోనికి మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళడానికి వీలు ఉండదు. ఈ ఆలయం ఒక భూగర్భ గృహంలో ఉంటుంది. తెల్లవారుజామున 4:30 నుంచి 8 గంటల వరకు మాత్రమే ఈ ఆలయం తెరిచి ఉంటుంది. ఆ సమయంలో గ్రామదేవత అయిన వారాహి అమ్మవారు వారణాసి నగరాన్ని చూసి రావడానికి వెళ్తుందట. అందువలనే ఆ సమయంలో మాత్రమే దర్శనానికి అనుమతిస్తూ ఉంటారు. మిగిలిన సమయం అంతా కూడా ఈ దేవాలయాన్ని మూసివేసి ఉంచుతారు. ఇక ఆలయం తెరిచిన సమయంలో దర్శనానికై వెళ్తే నేలపైన 2 రంధ్రాలు కనబడతాయి. వాటి ద్వారా మాత్రమే అమ్మవారిని దర్శించుకోవాలి. ఒక రంధ్రంలో నుంచి చూసినప్పుడు అమ్మవారి ముఖం మాత్రమే కనబడుతూ ఉంటుంది. మరొక రంధ్రం నుంచి చూసినప్పుడు అమ్మవారి పాదముద్రలు కనబడతాయి. వారాహి అమ్మవారు ఉగ్రరూపిణి కాబట్టే ఇలా రంధ్రాల ద్వారా దర్శించే ఏర్పాట్లు చేసినట్టుగా ఇక్కడ ఉన్న పూజారులు చెప్తూ ఉంటారు. ఆగమ శాస్త్రం ప్రకారము ప్రతి శిల్పాన్ని కూడా ఉగ్రకళ లేదంటే శాంతికళతో మలచబడి ఉంటుంది. ఉగ్రకళతో ఉన్న విగ్రహాలలో సాధారణంగా శక్తి ఉంటుంది. ఈ శక్తి దుష్టశక్తులను అణచడానికి వీలుగా రూపొందించబడతాయి. ఇలా ఉగ్రరూపిధారిణి అయిన అమ్మవారిని చూడడానికి కేవలం ఉపాసన బలం ఉన్న వారికి మాత్రమే వీలవుతుంది అని, అది కూడా అమ్మవారు గ్రామ సంచారానికై వెళ్ళినప్పుడు మాత్రమే కుదురుతుంది అని చెప్తూ ఉంటారు. వారణాసిలోని దశాశ్వమేధ ఘాట్కు ఎడమవైపున ఉంటుంది ఈ వారాహి అమ్మవారి ఆలయము. ఈ వారాహి దేవి కవచం పారాయణం చేస్తే ఎంతటి కష్టసాధ్యం అయినటువంటి పనులు కూడా త్వరగా పూర్తి అవుతాయి అని చెప్తారు. సర్వకార్య సిద్ధికి వారాహి రథము. వారాహి అమ్మవారి పూజకు అమ్మవారి పటం లేకపోతే అమ్మవారిని ఆవాహన చేస్తూ కలశమైనా పెట్టవచ్చు. అది కాకపోతే మనం నిత్యం దీపారాధన చేసే దీపమైనా సరే, అమ్మ ఈ దీపకాంతిని నీ రూపంగా భావిస్తూ ఉన్నాను అని మనం మనసులో అనుకుని 16 శుక్రవారాలు వారాహిదేవి అమ్మవారి పూజను మొదలు పెట్టవచ్చు. ఇక్కడ ఎలా చేసినా కానీ ప్రధానంగా భక్తి అనేది ముఖ్యము. విగ్రహాలు, ఫోటో ఖచ్చితంగా ఉండాలి అన్న నియమేం లేదు కనుక మనం ఇంట్లో వెలిగించేటువంటి దీపాన్ని వారాహి మాతగా భావించి పూజను మొదలు పెట్టవచ్చు. ప్రతి నెల కూడా 2 సార్లు వచ్చే పంచమి తిథిని మాత్రము మిస్ అవ్వకుండా వారాహి మాత పూజని గుండ్రంగా ఉండే 5 లడ్డులని నైవేద్యంగా సమర్పించి దీపారాధన చేయవలసి ఉంటుంది. అందుకనే ఈమెకు రాత్రి దేవత అన్న పేరు ఉంది కనుక ఈ పూజలన్నింటినీ కూడా సాధ్యమైనంత వరకు సాయంకాలము 6 గంటల పైనే మొదలుపెట్టి మీ ఓపిక ఉన్నంత వరకు కూడా అమ్మవారిని ధ్యానం చేసుకోవచ్చు. ఇంట్లో అమ్మలకి అడ్డంకి వచ్చినప్పుడు భర్తతో కానీ లేదంటే పిల్లలతో కానీ దీపారాధన చేయించి పంచమి తిథిని మిస్ అవ్వకుండా ఇంట్లో పూజ చేసుకోవచ్చు. ఈమెకు పగటిపూట కంటే కూడా సాయంకాలం పూజ చేయడం వలన ఎక్కువగా ఫలితాలు వస్తాయి అని శాస్త్రం చెప్తూ ఉంది. కాబట్టి వారాహి మాత పట్ల విశ్వాసం ఉన్న వాళ్ళందరూ పంచమి తిథి నుంచి 16 శుక్రవారాల పూజను మొదలుపెట్టండి. ఈ పూజ వల్ల కలిగే లాభాలు, మనకున్నటువంటి చిన్నపాటి సమస్యలు ఈ చిన్న పూజ వలన దాదాపుగా పరిష్కరించుకోవచ్చు. పూజ కావాల్సినటువంటి సామాగ్రి పసుపు, కుంకుమ, అగరబత్తులు, దానిమ్మ పండు గింజలు, 5 లడ్డూలు, అమ్మవారి చిత్రపటము, విగ్రహము, కలశము ఇవేవీ కూడా లేకపోయినా పర్వాలేదు. దీపాన్ని వెలిగించి ఆ దీపకాంతిని వారాహి మాతగా భావించి కూడా పూజను మొదలు పెట్టవచ్చు.
అలాగే అమ్మవారికి పలానా పువ్వులు పెట్టాలన్న నియమం కూడా ఏమీ లేదు. ఎలాంటివైనా సరే అమ్మవారికి సమర్పించుకోవచ్చు. అలాగని అమ్మవారిని భూదేవి అని అంటారు. ఈ భూమి పైన ఏ పువ్వు అయినా సరే, మన పెరట్లో వికసించిన ఏ పుష్పమైనా అమ్మవారికి ఇష్టమే. పువ్వుల కోసం ప్రత్యేకంగా శ్రమించవలసిన అవసరం అయితే లేదు. దానిమ్మ గింజలు అలాగే 5 లడ్డూలు పెట్టి నివేదన చేయాలి. మనకు శైవిద్య సంప్రదాయంలో 4 ముఖ్యమైన నవరాత్రులలో ఆషాఢంలో వచ్చే varahi navaratri కూడా ఒకటి. వారాహిదేవి లలిత పరాభట్ట వీరి యొక్క సేనాని. లలిత యొక్క రథ, గజ, తురుగ సైన్య బలాలు అన్నీ కూడా varahi యొక్క ఆధీనంలోనే ఉంటాయి. అందుకే ఆవిడని దండనాథ అని అన్నారు. లలితా పరమేశ్వరి యొక్క 5 పుష్పబాణాల నుంచి ఉద్భవించిన శక్తుల వరాహ ముఖంతో ఆవిర్భవించిన శక్తి శ్రీ మహావరాహిదేవి. లలితాదేవి సైన్యానికి ఆమె సర్వ సైన్యాధ్యక్షురాలు. ఆమెకు ప్రత్యేకమైన రథం కూడా ఉంది. దాని పేరు కిరిచక్రము. ఆ రథాన్ని 1000 వరాహాలు లాగుతాయి. రథసారథి స్తంభినీదేవి. ఆమె రథంలో దేవతాగణమంతా కూడా కొలువై ఉంటుంది. ముఖ్యంగా ఆయుర్వేద మూల పురుషుడు అయిన ధన్వంతరి మరియు దేవ వైద్యులు అయిన అశ్విని దేవతలు ఉంటారు. varahi అంటే కేవలం క్షుద్ర పూజలు అనుకునే వాళ్ళు దయచేసి అందరూ కూడా ఒక విషయాన్ని గమనించాలి. ఈ అమ్మ చాలా చల్లని తల్లి. ఒకరి వినాశనాన్ని కోరుకొని చేసే పూజ ఎప్పటికి కూడా ఫలితాన్ని ఇవ్వదు. మనం బాగుండాలి, మనతో పాటు ఉన్నవాళ్ళు కూడా బాగుండాలి అనుకుని చేసే పూజ మాత్రమే అమ్మ కృపకు పాత్రులు కాగలరు. ఎప్పుడైతే నీ మనసులో చెడు ఆలోచనతో పూజ చేయాలి అని అనుకుంటావో నీ వినాశనం అప్పుడే మొదలయ్యింది అని దాని అర్థము. మీరు ఇతరితర వ్యక్తులను వార్తలను నమ్మి మోసపోవద్దు. ఈ పూజ కేవలం మనం నిత్య జీవితంలో సమస్యలను పరిగణలోకి తీసుకొని చేయాలి. అవి ఆర్థిక సమస్యలు అయిన వ్యాపార అభివృద్ధి, ఇంట్లో తరచుగా కలహాలు, మానసిక ప్రశాంతత లేనప్పుడు కేవలం ఇలాంటి విషయాలు ధర్మబద్ధము అయినవి కాబట్టి అప్పుడు ఆ తల్లి మనల్ని కవచంలాగా కాపాడుతుంది. దేశం సుభిక్షంగా ఉండాలి అని, మనమంతా కూడా చల్లగా ఉండాలి అని, ధర్మం వైపు మనం నడవాలి అని అమ్మ మహావారాహి పాదాలని పట్టి ప్రార్థన చేద్దాము. ఇది varahi మాత చరిత్ర. ఓకే, మరి ఇలాంటివి మరెన్నో విషయాలు తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
Sri Chaitanya Jaya Nityananda.